హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Telugu cooking tips. ఈరోజు నేను బీట్రూట్తోని మంచి టేస్ట్ ఉండే పచ్చడి చూపిస్తున్నాను. దీనికోసం అనేసి పావు కిలో బీట్రూట్ మంచిగా కడిగేసి పైన ఉన్న తొక్కంతా తీసేసుకొని తురిమేసి పెట్టేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద డిష్ పెట్టేసేసుకోవాలి. దీంట్లో రెండు స్పూన్ల వరకు నువ్వులు వేస్తున్నాను. ఈ నువ్వుల్ని మంచిగా వేయించుకోవాలి. ఇలా నువ్వులు వేగగానే ఇప్పుడు ఇందులోకి పల్లీలు కూడా వేసేసుకోవాలి. నేను ఆల్రెడీ పల్లీలు వేయించేసి పెట్టేసేసుకున్నాను, ఎందుకంటే అప్పుడప్పుడు ఆకలేస్తే తినడానికి పనికొస్తాయి కదా అని వేయించి పెట్టుకున్నాను. ఈ పల్లీలు కూడా ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ పట్టేసేసుకోవాలి. అలాగే ఇదే డిష్లోకి కొంచెం ఆయిల్ వేసేసుకొని ఐదారు పచ్చిమిర్చిలు పొడుగా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. ఈ పచ్చిమిర్చిలను ఆయిల్లో వేసేసుకొని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి ఇంకా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొంచెం ఆయిల్ ఎక్కువనే పడుతుంది, సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం వేడవగానే ఇప్పుడు తురిమేసి పెట్టేసేసుకున్న బీట్రూట్ను ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ తీసుకొని ఈ ఆయిల్లో మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. బీట్రూట్ అంటే చాలామంది స్వీట్గా ఉంటుంది కదా అనేసి తినడానికి ఇష్టపడరు, పిల్లలు కూడా ఇష్టంగా తినరు. అందుకనేసి ఇలా పచ్చడి చేసుకుంటే అస్సలు బీట్రూట్ అంటే ఎవరు నమ్మరు, అస్సలు స్వీట్ ఉండదు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చిలు కూడా వేసేసుకొని మళ్ళీ ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి. అలాగే నేను చింతపండు వేస్తున్నానండి. చింతపండు రెండు మూడు రెక్కలు చింతపండు వేసుకోవాలి. అలాగే ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి వేస్తున్నాను. ఇంకా నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని వీటన్నింటిని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ మాడిపోకుండా మంచిగా కలుపుతూ ఉండాలండి. ఇది మొత్తం ఫ్రై అయ్యేంత వరకు మంచిగా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు తగినంత సాల్ట్ వేసేసుకోవాలి ఇందులో. ఇలా సాల్ట్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లగా అయిన తర్వాత ఇదే మిక్సీ జార్లోకి ఈ ఫ్రై చేసుకున్న బీట్రూట్ను వేసేసుకోవాలి. వేసేసుకొని దీన్ని మంచిగా మిక్సీ పట్టేసేసుకోవాలి. మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే డిష్లోకి ఆయిల్ వేసుకొని ఇందులో కొంచెం మినపప్పు వేస్తున్నాం. మినపప్పు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం జీలకర్ర, ఒక రెండు ఎండిన మిరపకాయలు కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. వేసేసుకొని వీటన్నింటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మినపప్పు కదా, ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తుంది.
ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టేసేసుకున్న ఈ బీట్రూట్ను ఇందులో వేసేసుకోవాలి. చింతపండు వేసాం కదా, అందుకనేసి బీట్రూట్ అనేది స్వీట్గా లేదండి, చాలా మంచి టేస్ట్ ఉంది. అలాగే పల్లీలు నువ్వులు కూడా వేస్తున్నాం కదా, మంచి ఫ్లేవర్ వచ్చింది, మంచి టేస్ట్ వచ్చింది. తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంది. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాతనే ఈ బీట్రూట్ను వేసేసుకోవాలి ఆయిల్లో. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడం అంతే అండి. ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ పచ్చడి రెడీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు పెద్దలు ఎవరు కూడా వద్దనకుండా తినేస్తారు, అంత బాగుందండి. ఇంతే అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా కుదిరిందనేసి ఒక కామెంట్ పెట్టండి. అలాగే మా వీడియోస్ అన్నీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావాలి అని అంటే మా ఛానల్ Telugu cooking tips ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బంధువులకి మీ ఫ్రెండ్స్కి మా వీడియోస్ షేర్ చేయండి. Thank you.